ఈరోజు కాకరకాయ కొత్తిమీర కారం చేస్తున్నాం. వీటిని చిన్న ముక్కలుగా తరగాలి. ముందు వీటిని చక్కగా వేయించుకోవాలి. నూనె ఇలా కాచాలి. ఇప్పుడు ఇందులో కాకరకాయ ముక్కలు వేయాలి. ప్రతి ముక్కకి నూనె అంటేలా చూసుకోవాలి. కొన్ని నీళ్లు చిలకరించి మూత పెట్టాలి. చెంచా చిన్నది ఇది, నేను సైంధవలవణం వేసాను. ఇప్పుడు కొద్దిగా పచ్చిమిర్చి కలపాలి. కొత్తిమీర పచ్చిమిరపకాయలు కలిపి దంపిన కారం ఇది. ఇంకో చెంచా వేసుకుని బాగా కలపాలి. కొత్తిమీరతోటి చక్కగా వేగింది. ఈ కాకరకాయ వేపుని గిన్నెలో తీసుకుందాం. దైవ నివేదన చేసి వడ్డించాలి. Thank you for watching.